తమ పిల్లలు ఉన్నత స్థాయికి చేరుకోవాలన్నదే ప్రతి పేరెంట్స్ ఆశ, ఆశయం. అమ్మా నాన్న ఎంతో కష్టపడి చదివిస్తే కొందరేమో మత్తుకు బానిసలవుతున్నారు. డ్రగ్ మాఫియాపై ఉక్కు పాదం మోపిన సైబరాబాద్ పోలీసులు ఇటీవల కొందరిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ ట్రాక్ రికార్డ్ చూసి ఖాకీలే షాక్ అయ్యారు. ఆ కేస్ స్టడీస్ చూస్తే కన్నీళ్లు సుడులు తిరగాల్సిందే.
డ్రగ్స్, గంజాయి, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. అమ్మినా కొన్నా వాడినా చట్టరీత్యా నేరం.
గంజాయి రహిత రాష్ట్రంగా, గంజాయి అనే మాట లేకుండా చేయడం కోసం ఒక స్పష్టమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
ఈ రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ని సమూలంగా సమాధి చేస్తాం. ఎవరు కూడా ఈ రాష్ట్ర సరిహద్దుల్లో కాలు పెట్టాలి అని అంటే భయపడాలి.
గంజాయి, డ్రగ్స్ దందాపై ఇక నిజంగా ఉక్కుపాదమే. యువత భవితను నిర్వీర్యం చేస్తోన్న మత్తు మహమ్మారిపై ఏపీ, తెలంగాణలో ప్రభుత్వాలు సీరియస్గా దృష్టి సారించాయి. నిఘా పెరిగింది. డ్రగ్ మాఫియా బెండు తీస్తున్నాయి తెలంగాణ పోలీసులు. ఇటీవల మాదాపూర్లో పోలీసులు భారీ డ్రగ్ రాకెట్ను ఛేదించారు. దర్యాప్తులో వెలుగు చూసిన నిజాలను చూసి ఖాకీలే షాకయ్యారు. డ్రగ్ మాఫియా నెట్వర్క్ కన్నా మత్తుకు బానిసైన యువత దైన్యం చూసి పోలీసులు చలించిపోయారు. ఒక ఐడియా జీవితాల్నే మార్చేస్తోంది నిజమే. కానీ ఒక సరదా ఎందరి జీవితాల్ని చిన్నాభిన్నం చేస్తుందో బాధితుల డ్రగ్ డైరీ కళ్లకు కట్టింది. తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో ఉన్నత చదువులు చదివిస్తే కొందరు కాలేజీ బాటలో పెడతోవ పట్టి గంజాయి, డ్రగ్స్కు బానిసలవుతున్నారు. ఎందరో బ్రిలియంట్ స్టూడెంట్స్ మత్తు ఊబిలో చిక్కి భవిష్యత్తును చేజేతులా నాశనం చేసుకుంటున్నారు. శేఖర్ పేరుకు తగ్గట్టు మాంచి కాఫీ లాంటి కుర్రాడు. మధ్యతరగతి కుటుంబమే. చిన్నప్పట్నుంచి చదువుల్లో merit student. National Institute of Technology నిట్లో seat సాధించాడు.
కానీ డ్రగ్స్ అలవాటు అయ్యాక శేఖర్కి తన కలలతో పాటు జీవితంలో మరెన్నో దూరం అయ్యాయి.
నీటుగా బ్రైట్గా సాగుతోన్న శేఖర్ కెరీర్ మత్తు మరకతో చిన్నాభిన్నమైంది. ఫ్రెండ్స్ ఒత్తిడి చేశారని సరదా కోసం డ్రగ్ టేస్ట్ చేశారు. సరదా కంటిన్యూ అయ్యి డ్రగ్స్ ఎడిక్ట్ అయ్యాడు. ఉన్నత చదువు మధ్యలో ఆగిపోయింది. పేరెంట్స్ పసిగట్టేలోపు పరిస్థితి చేయిదాటింది. చెట్టంత కొడుకును కాపాడుకోవడానికి వాళ్లు చేయని ప్రయత్నమంటూ లేదు. చెట్టంత ఎదిగిన బిడ్డను చంటి బిడ్డలా లాలించింది అమ్మ. ఊరు మార్చినా తీరు మారలేదు. మార్కెటింగ్ జాబులో చేర్పించారు. కన్నవాళ్లు కంటికి రెప్పలా కాపాడుకున్న డ్రగ్ నెట్వర్క్ నీడ అతని వెంటపడింది. మత్తుకు బానిసయ్యాడు. డబ్బుల్లేక చివరకు డ్రగ్ మాఫియా కూడా బానిసలా మారాడు. పెడ్లర్ అవతారమెత్తాడు. చివరకు పోలీసులకు పట్టుబడ్డాడు. శేఖర్ తరహాలో యువతీ యువకులెందరో డ్రగ్ మాఫియా ఊబిలో చిక్కుకుపోతున్నారు.
కాలేజీ ఏజ్లోనే కాదు, బడిబాటలో కూడా చిన్నారులను మత్తుకు బానిసల్ని చేస్తుంది డ్రగ్ మాఫియా. తెలియకుండానే ఊబిలో దించుతున్నారు. తెలిసాక ఎంత ప్రయత్నించినా ఆ వల నుంచి బయటకు రాలేక ఉక్కిరిబిక్కిరవుతుంటారు. స్కూల్స్, కాలేజీలో మాత్రమే కాదు, హైటెక్ వెలుగులపైన కూడా మత్తు మరక పడుతోంది. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ టార్గెట్గా డ్రగ్ మాఫియా వల విసురుతోంది. ముందుగా డ్రగ్స్కి అడిక్ట్ చేసి ఆ తర్వాత మెల్లమెల్లగా యువతీ యువకుల్ని పెడ్లర్లుగా మార్చుకుంటోంది డ్రగ్ మాఫియా. పోలీసుల దర్యాప్తులో అలాంటి హిస్టరీలు కూడా తెరపైకొచ్చాయి. కౌన్సిలింగ్ ఇచ్చి ఎందరినో దారికి తెచ్చారు పోలీసులు. కౌన్సిలింగ్తో కొత్త జీవితాన్ని ప్రారంభించిన వాళ్లు ఉన్నారు. స్కూల్స్, కాలేజీలు, ఆఫీసులే టార్గెట్గా డ్రగ్ మాఫియా తన నెట్వర్క్ను విస్తరించుకుంటోంది. అందుకు నిదర్శనం పోలీసులు ఛేదించిన కేసులే. మరి స్కూల్, కాలేజీ యాజమాన్యాలు ఏం చేస్తున్నాయి? స్టూడెంట్స్ ఆబ్సెంట్ అయినా, వాళ్ల ప్రవర్తనలో తేడా గమనించినా పేరెంట్స్కు చెప్పాల్సిన బాధ్యత లేదా? డ్రగ్స్ వాడకాన్ని ఎంకరేజ్ చేసే ఫ్రెండ్స్ ఎంత డేంజరో, స్నేహితులు డ్రగ్స్కు బానిసలవుతున్నారని తెలిసి కూడా మౌనంగా ఉండే ఫ్రెండ్స్ అంతకన్నా డేంజర్. వాళ్లే గనక టీచర్లకో వాళ్ల పేరెంట్స్కో చెప్పుంటే ఆదిలోనే డ్రగ్స్ను అరికట్టే ఛాన్స్ ఉందంటున్నారు సైబరాబాద్ పోలీసులు. డ్రగ్స్ వాడకం ఆరోగ్యానికి మాత్రమే కాదు, యువత భవితకు, సమాజానికి గొడ్డలి పెట్టు అన్నారు సైబరాబాద్ సిపి సందీప్ శాండిల్య. డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణం కోసం అందరూ కృషి చేయాలి అన్నారు. ఎవరైనా ఎక్కడైనా డ్రగ్స్ అమ్మినా, కొన్నా, వాడినా డ్రగ్స్ మాఫియాకు సహకరించినట్టు గుర్తిస్తే వెంటనే డయల్ 100 నెంబర్కి గానీ, లేదంటే 8712671111 నెంబర్కి గానీ ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలి. ఇది తెలంగాణ పోలీసుల అప్పీల్ మాత్రమే కాదు, మెగాస్టార్ పిలుపు.
ఈ డ్రగ్స్గా ఆకర్షితులై తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. మీకు తెలిసి ఎవరైనా ఈ డ్రగ్స్ అమ్మటం కానీ, కొనటం కానీ, వినియోగించడం కానీ చేస్తున్నట్లయితే ఆ సమాచారాన్ని వెంటనే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి తెలియచేయండి. మీరు చేయాల్సిన ఫోన్ నెంబర్ 8712671111.
గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలను అరికట్టడం కేవలం ప్రభుత్వాలు, పోలీసుల విధి మాత్రమే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత.